International Human Rights Protection Commission personal secretary మరియు 24/7 Top News Trust of People national media chief reporter అయిన ప్రశాంతి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అనంతపురంలోని దీపు బ్లడ్ బ్యాంక్లో రక్తదానం చేశారు. ఈ సందర్భంగా ప్రశాంతి గారు మాట్లాడుతూ, రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ముఖ్యంగా మహిళలు కూడా రక్తదానం చేయవచ్చని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో National Founder and Chairman IHRPC మరియు 24/7 Top News Trust of People Chairman Doctor HMD Mujahid గారు పాల్గొన్నారు.
Hello everyone, this is Prashanti. యాక్చువల్గా అమ్మాయిలు బ్లడ్ డొనేట్ చేయడం అనేది నేనైతే ఎప్పుడు చూడలేదు. 29 ఇయర్స్ పట్టింది అమ్మాయిలు కూడా ఇవ్వచ్చు అని తెలుసుకోవడానికి. చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అమ్మాయిలకి యాక్చువల్గా, కానీ ఇవ్వాలి ప్రతి ఒక్కరు. హ్యుమానిటీ అనేది ఇలా కూడా మనం హెల్ప్ చేసినట్లు అవుతుంది బయట ప్రపంచానికి. సో అమ్మాయిలు భయపడకండి, అందరూ మీరు కూడా ఇవ్వండి. చూస్తాను ఎంతమంది ఇస్తారో ఈ వీడియో చూసిన తర్వాత.